హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వినాయక చవితి సెలబ్రేషన్స్కి ముందు మేము డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాము. అది ఈ వీడియో అనమాట. డ్యాన్స్ మాస్టర్ని పిలిపించి టూ సాంగ్స్ అయితే మేము ప్రాక్టీస్ చేసాము. అండ్ వన్ సాంగ్ మా ఫ్రెండ్స్ మేము కంపోజ్ చేసామన్నమాట. ఒకటి morning and evening dance master అయితే రావడం వల్ల మీకు తెలుస్తుంటుంది, వీడియో క్లారిటీ అర్థమైపోతుంది. ఫస్ట్ సాంగ్ మార్నింగ్ అండ్ ఇది ఈవినింగ్ టైం ప్రాక్టీస్ చేసామన్నమాట. What ever ప్రతి ఒక్కరు కూడా ఆసమ్గా చేశారు. అండ్ ఇంకోటి వచ్చి ఇది తన మధ్యలో ఉంది, తన పేరు శ్రీలత. నేను ఇంకా సుప్రియ అని అమ్మాయి ముగ్గురం కలిసి అయితే స్టెప్స్ కంపోజ్ చేసాము. ప్రతి ఒక్కరు కూడా ఎంత సపోర్ట్ చేశారంటే మధ్యలో నేనే మర్చిపోతున్నాను, అందుకని అక్క నన్ను కొట్టారు వీడియోలో. ఇంకా చాలా ఫన్ ఉంటుంది, మీరైతే మొత్తం చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వినాయక చవితి రోజు మనము ఇంత ప్రాక్టీస్ చేశాక డ్యాన్స్ వేయకపోతే బాగుండదు కదా అని చెప్పేసి దేవుని పెట్టాక ఫస్ట్ డే మేము కంపోజ్ చేసిన సాంగ్ అయితే వేసామన్నమాట. ఎలా ఉందో చూసి చెప్పండి. ఎలా ఉంది మా డ్యాన్స్? నచ్చిందా? నచ్చకపోయినా నచ్చిందని చెప్పండి. ఇంకా ఇంకో రోజు వచ్చి పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేశారనమాట. డైలీ ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే ఉండింది. యాక్చువల్లీ నేను కవర్ చేయలేకపోయాను, అది నా మిస్టేక్ కూడా కాదు. ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి కదా. అందులో మా పెద్ద పాపకి ఫీవర్ వచ్చింది, దానివల్ల దాన్ని చూసుకొని మళ్ళీ ఇక్కడ ప్రోగ్రామ్స్ కవర్ చేయడం అస్సలు అవ్వలే. కానీ నెక్స్ట్ ఇయర్ అన్నా అన్నీ కవర్ చేసే ఛాన్స్ నాకు ఆ దేవుడు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. కవర్ చేసిన వాటికైతే నేను ఫుల్లీ సాటిస్ఫై అనమాట. పిల్లలకే కాదు పెద్దలకి కూడా గేమ్స్ పెట్టారు, కానీ నేను అస్సలు ఆడలేదు. ఫస్ట్ థింగ్ నేను బాగా స్ట్రెయిన్ అయ్యాను. రెండోది గేమ్స్ అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. నేను చూసి ఎంజాయ్ చేశాను అంత మటుకే. అండ్ ఫస్ట్ చిన్న పిల్లలు కదా, అండ్ మిడిల్ ఏజ్ పిల్లలకి కూడా సపరేట్ కేటగిరీ టైప్లో డివైడ్ చేశారనమాట. గెలిచిన వాళ్ళకి నిమజ్జనం రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా చేశారు. పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ గెలిచిన వాళ్ళకే కాదు, పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే వాళ్ళు హర్ట్ అవ్వద్దు కదా అని చెప్పేసి అలా చేసినందువల్ల మా అమ్మాయి కూడా వచ్చింది గిఫ్ట్. ఎందుకంటే తనకు ఫీవర్ ఉండింది, అంత యాక్టివ్గా ఏమి ఉండదు తన గేమ్స్లో. తను ఎప్పుడు డ్యాన్స్ మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
ఇది వచ్చి నాకు ఈ నైన్ డేస్లో one of the most favourite day అని చెప్పుకోవాలి. కాదు, మోస్ట్ ఫేవరెట్ డేలో వన్ డే అనమాట. ఏంటంటే వినాయకుడికి మేము మొత్తం అపార్ట్మెంట్ అంతా కలిసి వన్ జీరో ఎయిట్ ఐటమ్స్ పెట్టాము నైవేద్యంగా. అది చాలా హ్యాపీ అనిపించింది నాకు. అదేదో పెద్ద అచీవ్మెంట్ లాగా ఫీల్ అయ్యాను నేను. యాక్చువల్లీ ఫస్ట్లో ప్రసాదాలు అనగానే చాలామంది ముందుకు రాలేదు, ఎందుకంటే ఐడియా ఉండదు కదా ఎంత క్వాంటిటీ చేయాలి, వన్ నాట్ ఎయిట్ ఐటమ్స్ అంటే ఎన్ని ఉంటాయో అని. కానీ ఫైనల్గా అందరూ ఒకరిని చూసి ఒకరు మేము కూడా చేద్దాం దేవుడికి అన్నట్టు ఇన్వాల్వ్ అయ్యి చేశారు. అదైతే ఆసమ్ అనమాట. నేను మీకు చూపిస్తానే మేము దేవుడికి ఏ ఏ ఐటమ్స్ నైవేద్యంగా పెట్టామో. ఐటమ్స్ అన్నీ చూసేలోపు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఐటమ్స్ని చూసేయండి. చాలా బాగా అనిపిస్తుంది కదా చూడ్డానికి. నాకు కూడా చాలా ముచ్చటగా అనిపించింది చూసినప్పుడు. అండ్ నేను అనుకున్నాను నిజంగా దేవుడు అనేవాడు లైక్ ప్రాణప్రతిష్ఠ చేస్తాం కదా మనం విగ్రహానికి, అలా ప్రాణప్రతిష్ఠ చేసిన ప్రతి విగ్రహంలో దేవుడు కనుక ఉంటే మా అపార్ట్మెంట్లో కూడా దేవుడు వచ్చింటాడు, ఈ ఐటమ్స్ అన్నీ తిని మంచిగా ఎంజాయ్ చేసింటాడు కదా అని అనిపించింది. మీకు నవ్వొస్తుంది కదా, నవ్వకండి, కానీ నేను నిజంగా అలా ఫీల్ అయ్యాను. ఇంకా పర్టికులర్గా నేను ఈ ఐటమ్స్ అన్నీ చూపించాలనుకున్నాను. మాకు డైలీ తెలుసా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ చేస్తారు. పూజలో కూర్చున్న ప్రతి ఒక్కరు ఇలా ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చి మాకు ఈవినింగ్ అయితే అసలు మేము ఇంట్లో వంట కూడా చేసుకునే అవసరం లేదు, ఆ ప్రసాదాలతోనే మా కడుపు నిండిపోతుంది అనమాట. ఈ వీడియో నేను పర్టికులర్గా ఎందుకు క్యాప్చర్ చేశానంటే లేడీసే కాదు జెంట్స్ కూడా, ఇప్పుడు నేను ఎవరెవరైతే చూపిస్తున్నానో ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వర్క్ సపోర్ట్ చేయండి మాకు అపార్ట్మెంట్లో ఏ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవ్వదన్నమాట. చాలామంది అనుకుంటుంటారు ముందర ఉన్న వాళ్ళ వల్లే ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని, కాదు, దాని వెనకాల ముందరున్న నలుగురు ఐదుగురు కంటే ఒక పది పదహైదు మంది వెనకాల కష్టపడతారు, వాళ్ళకి అంత ఎక్కువగా అప్రైజల్స్ దక్కవు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో నేను తీసాను అనమాట, వీళ్ళకి కూడా అప్రైజల్స్ కావాలి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్నారు కదా కూర్చుంటున్నారు, తను రమా గారు అండ్ దేవి గారు. వాళ్ళిద్దరు కూడా అసలు ఎంత సపోర్ట్ చేశారంటే చాలామందికి ఐడియా లేదు ఎలా చేయాలి ఏంటి అని, వీళ్ళ వల్లే ఈ వన్ జీరో ఎయిట్ ఐటమ్స్ అయితే సక్సెస్ అయింది అని నేను హార్ట్ఫుల్గా చెప్తాను.
వీళ్ళంతా మాకు అపార్ట్మెంట్లో సపోర్ట్ చేసిన వాళ్ళనమాట. తిను వచ్చి మా ఫ్రెండ్. సో మనం పర్టికులర్గా కొన్ని ఫంక్షన్స్లో కొంతమందితో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాం కదా, అలా తనతో నాకు ఆ రోజు తీసుకోవాలనిపించింది. అందుకనే ఆ వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అది కూడా మీకు చూపించాలనుకున్నాను, అందుకనే చూపిస్తున్నా. ఇది వచ్చి ఇంకో రోజు చేసాం మేము. దీన్ని దీపారాధన సంథింగ్ ఏదో అంటారు, నేను సరిగ్గా వినలేదు. ఎందుకంటే ఆ రోజు నెక్స్ట్ డే మా అమ్మాయి బర్త్డే ఉన్నింది. ఆ హడావిడిలో పడి నేను పట్టించుకోలేదు, నేను అసలు అటెండ్ అవ్వలేదు. ఇది సుప్రియ అని పర్టికులర్గా ఒక అమ్మాయి థాట్ అనమాట. వాళ్ళ ఊర్లో చేస్తారంట ఇలాగా, తను చేద్దాము మనం కూడా బాగుంటుంది అని చెప్పేసి ఈ ఐడియా తను తీసుకొచ్చింది. అక్కడ బాబుని పట్టుకొని కూర్చుంది కదా, ఆ అమ్మాయి చేసిందనమాట. అంటే థాట్ తనది, అందరు సపోర్ట్ చేయడం వల్ల ఈ డే కూడా హ్యాపీగా సక్సెస్ అయింది. అండ్ మేము పూజ చేస్తున్నాం, పక్కన బ్యాక్గ్రౌండ్లో చూడండి అందరూ జెంట్స్ సాంగ్ పాడుతున్నారు. ఈరోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, నేను చూపిస్తాను వాళ్ళ సాంగ్ కూడా, మీరు వినండి.
వినాశక శరణు గణేశ, ప్రథమ రూప శరణు గణేశ, పాప వినాశక శరణు గణేశ, శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ, శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ, శరణు గణేశ.
సో ప్రోగ్రామ్ అంతా అయిపోయాక నేను అక్కడ ఉన్నాను చూడండి, జాయిన్ అయితే అయ్యాను. అందరం కలిసి ఒక మెమరీగా వీడియో తీసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే క్యాప్చర్ చేయించుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? ఇక్కడ చూసారా ఈ బుడ్డి వినాయకుడిని ఫ్లవర్స్తో చేసిండేది. అది నేను చెప్పానమాట, అలా చేద్దాం బాగుంటుందని. వాళ్ళు పాపం నేను అడిగిన నా కోరికను కూడా నెరవేర్చారు. Thank you, thank you so much ఎవరైతే ఆ వినాయకుడిని చేశారో వాళ్ళకి. అండ్ లాస్ట్లో కొంచెం బిల్డప్ అయితే ఇచ్చానమాట నేను చేసినట్టు, కానీ యాక్చువల్లీ నేను చెయ్యలేదు, వేరే వాళ్ళు చేస్తే నేను ఫోజ్ కొడుతున్నాను అనమాట ఆడ కూర్చొని. ఏదో అండి మెయిన్ ఇక్కడ చెప్పాలి, ఒక బుజ్జి గణపతయ్య, పెద్ద గణపతయ్య ముందు బుజ్జి గణపతయ్య వాళ్ళ మమ్మీ అలా రెడీ చేశారు. నాకు బాగా నచ్చింది, అందుకని చూపించాను. ఇక్కడ వచ్చి మా పిల్లలు మా పక్కన గల్లీలో ఇంకో గణేష్ది నిమజ్జనం ఉంటే మా వాళ్ళు వెళ్ళి ధూమ్ధామ్ చేస్తున్నారు చూడండి. మా అపార్ట్మెంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ మూమెంట్ని ఎంజాయ్ చేసామా లేదా అని చూస్తాం, కానీ వాళ్ళ ఇంట్లో మూమెంటా మా ఇంట్లో మూమెంటా అని అస్సలు పట్టించుకోము. ఇక్కడ అదే జరిగింది. ఇది మా అపార్ట్మెంట్, మీ అందరికి చూపించాలనిపించింది, అందుకని క్యాప్చర్ చేశాను.
ఇందాక చెప్పాను కదా, నా మోస్ట్ ఫేవరెట్ డేస్లో ఇంపార్టెంట్ డే ఇంకొకటి ఉంది, అదే ఇదనమాట. మా అమ్మాయి బర్త్డే, ఫిఫ్త్ బర్త్డే. అనుకోకుండా ఈ నైన్ డేస్లో కలిసి రావడం వల్ల మేము వినాయకుడి దగ్గర అందరి దీవెనలు ఉంటాయి దానికి అని చెప్పేసి కింద అయితే సెలబ్రేట్ చేసామన్నమాట. ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అందరికీ thank you, thank you so much. మీ దీవెనలు మా అమ్మాయికి అందినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మెయిన్ ఇంకోటి చెప్పాలి, మా అమ్మాయి డ్రెస్ నేనే స్టిచ్ చేశాను. ఎలా అనిపించింది? నచ్చకపోయినా నచ్చిందని చెప్పండి. <laughs> జస్ట్ ఫర్ కిడ్డీ. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఫుల్ వీడియో నేను తీశాను, బట్ ఈ వీడియోలో ఎందుకు ఇది వినాయకుడిది కదా ఎపిసోడ్, అందుకని చెప్పేసి కట్ చేశాను అనమాట. నేను ఇంకో వీడియోలో మా అమ్మాయి ఫుల్ బర్త్డే లింక్ అయితే పెడతాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూద్దరు. కానీ మీ బ్లెస్సింగ్స్ కూడా మా అమ్మాయికి కావాలి. ఈ వీడియో చూస్తూ మీ బ్లెస్సింగ్స్ మా అమ్మాయికి ఇచ్చేసేయండి. ఇచ్చేసారు కదా, thank you. ఇది వచ్చి మేము కుంకుమ పూజ చేసామన్నమాట. ఆ నైన్ డేస్లో వన్ డే మేము కుంకుమ పూజ చేసాము. అదే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మా అమ్మాయి బర్త్డే రోజే, బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాక నేను కుంకుమ పూజలో కూర్చున్నాను. ఇంకా ఆఫ్టర్ that పిల్లలు డ్యాన్స్ అయితే వేశారు, అద్దరు కొట్టారు. మీరు కూడా చూడండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
ఈ డ్యాన్స్ తర్వాత మా అమ్మాయి సాంగ్ అయితే పాడింది. ఒక్కసారి ఆ సాంగ్ కూడా వినేసేయండి, ఎలా ఉందో చెప్పండి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని
ధనుతే
నందనుతే గిరివర వింధ్య శిరోధిని విష్ణు విలాసి విష్ణుతే.
పర్లేదు అనుకుంటున్నాను తన వయసుకి. పాట సంగతి వదిలేస్తే మా వాళ్ళు ప్రతి అకేషన్లో ధూమ్ధామ్ అయితే చేస్తారు. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే పర్టికులర్గా ఐడియా ఉంటుంది. ఇప్పుడు డీజే పెట్టుకొని డ్యాన్స్ అయితే వేశారు, ఆ డ్యాన్స్ కూడా చూడండి. ఇది వచ్చి మా పూజ రోజు వీడియో అనమాట. ఎక్కువ క్యాప్చర్ చేయలేదు, చిన్న బిట్ ఉంటే అది అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను మా అమ్మని బాగా ఏడిపిస్తున్నా అనమాట. ఇంకేమో ఇది కోలాటం డ్యాన్స్ చేసాం మేము ఫైనల్ డే ఆ వీడియో. ఈ సాంగ్ కూడా ఒకసారి చూసేయండి.
బాగా చేశాం కదా. ఈ సాంగ్ నేను ఫుల్ వీడియో లింక్ అయితే పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు చూడండి. నేను లింక్ పెట్టకపోతే ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళిపోతే మీకు వీడియో కనిపిస్తుంది. డ్యాన్స్ చేశాక ఇదంతా మా కోలాటం బ్యాచ్ అనమాట. యాక్చువల్లీ సేమ్ కలర్ శారీ వేసుకుందాం అనుకున్నాము, ఎల్లో కలర్ అవైలబుల్ లేక షఫిల్ అయిపోయారనమాట పర్పుల్కి. పర్పుల్ అటు ఎల్లో ఇటు దిగితే బాగుంటుందని చెప్పేసి మేమంతా ఒక మెమరీ లాగా ఈ వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాము. సేమ్ యూనిఫామ్ లాగా అందరూ ఎప్పుడూ స్కూల్లో వేసుకునే వాళ్ళము, సేమ్ మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను ఆఫ్టర్ లాంగ్ టైం, కానీ చాలా బాగుండింది. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇది వచ్చి కోలాటం బ్యాచ్. ప్రతి ఒక్కరికి కూడా ఇలా చిన్న గిఫ్ట్ అయితే అరేంజ్ చేశారు. మా వారు చూడండి ఎంత ఫోజ్ ఇస్తున్నారు, మా వారి సపోర్ట్తోనే నేను ఎంత చేసేసాను అని చెప్పేసి. సో ఫన్నీ కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఆర్జాకి పార్టిసిపేట్ చేసినందుకు ప్రైజ్ అయితే వచ్చింది. ఇది మా కిడ్స్ టీమ్ అనమాట. కొంతమంది మిస్ అయి ఉంటారు, బట్ ఓకే, ప్రతి అకేషన్లో అందరూ క్యాప్చర్ అవ్వాలంటే అవ్వరు కదా. సో ఫైనలీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. మా అపార్ట్మెంట్లో కూడా లడ్డు వేలం పాడారనమాట. పెద్ద లడ్డు వీళ్ళు దక్కించుకున్నారు వన్ ల్యాక్ వన్ థౌజండ్కి. అసలు ఆసమ్. వీళ్ళు తను ప్రెగ్నెంట్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని అలా చూసి. వాళ్ళ బేబీకి అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి, మీరు కూడా బ్లెస్ చేయండి, తను నార్మల్ డెలివరీ అవ్వాలి, బేబీ హెల్తీగా ఉండాలి అని చెప్పేసి. ఇదంతా మేము వేలం పాట పాడేటప్పుడు ఎగ్జాక్ట్గా చూస్తున్నాము వీళ్ళందరము, కానీ ఫైనల్గా వీళ్ళకి దక్కింది. ఆ ఎంజాయ్మెంట్ ఎలా సెలబ్రేట్ చేశారో చూడండి. లడ్డు ఎవరు కొన్నారా అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎలా సెలబ్రేట్ చేసామా అన్నది ఇంపార్టెంట్ అన్నట్టు ఉంటుంది. మా పిల్లలది చూడండి, రచ్చ అంటే రచ్చ. నిజంగా డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా చిన్న లడ్డు కూడా ఉందన్నమాట మా అపార్ట్మెంట్లో. చిన్న లడ్డు వచ్చి ఇక్కడ అంకుల్ వాళ్ళు పాడుతున్నారు. పెద్ద కాంపిటీషన్ ఉండి అబ్బా, అది లాంగ్ వీడియో ఉంది, నేను కంపల్సరీ నేను అప్లోడ్ చేస్తాను, కొంచెం లేట్ అయినా పర్లేదు, మీరందరూ దాన్ని చూడండి. ఎంత ఎగ్జైటింగ్ ఉందంటే ఇక్కడ ఈ న్యూలీ మ్యారీడ్ కపుల్ పోటా పోటీ అనమాట, అంకుల్ వాళ్ళు వీళ్ళు. అసలు మాకు ఎంత టెన్షన్ అనిపించిందంటే ఎవరు వస్తారు ఫైనల్గా, ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి. కానీ ఫైనల్గా న్యూలీ మ్యారీడ్ కపులే లడ్డూనైతే తీసుకున్నారు. It's okay, fine, అప్పుడప్పుడు అలా జరుగుతుంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు తగ్గాలి కదా, పెద్దవాళ్ళు కాబట్టి వీళ్ళు తగ్గారనమాట. పెద్ద మనసు చేసుకొని ఫైనల్గా ఆ లడ్డు ఆ చిన్న కపుల్కి దక్కింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకి ఇవ్వండి. న్యూలీ మ్యారీడ్ కదా, ఇంకా హ్యాపీగా ఉండాలి, వాళ్ళ లైఫ్ మంచిగా లీడ్ చేయాలి అని చెప్పేసి. పెద్ద లడ్డుకి ఎంత ధూమ్ధాం చేశారో చిన్న లడ్డుకి కూడా అలాగే చేశారు. ఏమంటే నేను క్యాప్చర్ చేయలేకపోయాను, మా పిల్లల దగ్గరికి వెళ్ళాను అనమాట. చెప్పాను కదా, నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ ప్రతిదీ మిస్ అవ్వకుండా క్యాప్చర్ చేస్తాను. ఆ లడ్డు దక్కించుకున్న ఆనందం చూడండి వాళ్ళ ఫేస్లో ఎంత కనిపిస్తుందో, ఆ ప్రౌడ్నెస్ కానీ నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక లడ్డు కొనుక్కుంటే వేలం పాడితే ఎంత హ్యాపీనెస్ ఉంటుందా అని అనిపించింది. వేలం పాట ప్రోగ్రామ్ అయిపోగానే ఇంకా ఎంత భక్తితో అయితే వినాయకుడిని తీసుకొచ్చామో అంత భక్తితో ఆయన్ని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాము. మొత్తం అయితే క్యాప్చర్ చేయలేదు, క్యాప్చర్ చేసిన మటుకు నేనైతే మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. లాస్ట్లో కూడా దేవుడికి ఇంకోసారి డ్యాన్స్ వేద్దామని చెప్పేసి మళ్ళీ కోలాటం అయితే వేసాము, డీజే కూడా వేసామన్నమాట. ఈ వీడియో నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye.